హ్యాపీగా కనపడుతుంది ఏ బాధల ఇబ్బంది బహిమానంగా ఉండడం మీకు అనిపిస్తుంది కాదు అన్ని బాధలే కష్టాలే ఇబ్బందులే శ్రమలే పోరాటాలే తరం కానీ దీన్ని ముగ్గింపు నాకు తెలుసు ఇక్కడ మునిగితే ఎక్కడ తేల్తామో తెలుసు ఈ బాధలు బాధల్లో ఉండవు అసలు లెక్క ఉండదు ఈ నిరీక్షణతో కూడిన ఉత్సాహం మనం కలిగి ఉండాలంట ఉండాలంటే చాక్రెట్ చేతులు పెడితే పిల్లలు కూడా నవ్వుతాడు సార్ దాని పెద్ద పెద్ద క్వాలిటీ ఏం కావాలి గనక ఏమండి ఉండి సంతోషంగా పాటలు పడినోడు సంగతి ఏంటి అగ్నిగుండములో గిరి హోడు సంగతి ఏంటి మరి దేవునికి స్తోత్రం కలుగున కాక ఆనందంగా ఉండి పాటలు పాడాలి ఆనందంగా ఉండే పాటలు కాదు ఆనందంగా ఉండి పాటలు పాటలు దేన్ని బట్టి ఆనందించాలి డబ్బుని బట్ట అందాన్ని బట్ట బలాన్ని వాక్యాన్ని బట్టి ఆయన రక్షణను బట్టి పొందబోతున్న మహిమను బట్టి మొత్తంగా ఈ వంటికి ప్రభువుని బట్టి ఈ యొక్క శ్రమను లోక బాధలు